టాస్కా పోరాట ఫలితంగా వృద్ధుల సంరక్షణ పాలసీ ఏర్పాటు చేయబడ్డది అని సీనియర్ సిటిజన్స్ రాష్ట్ర కార్యదర్శి హరి అశోక్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ కార్యాలయంలో కేంద్రం వృద్ధుల సంరక్షణ పాలసీ సంక్షేమ చట్టానికి సవరణలు అనే అంశంపై సమావేశం నిర్వహించిన టాస్కా రాష్ట్ర కార్యదర్శి జగిత్యాల జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం, ఉపాధ్యక్షుడు పి హనుమంత్ రెడ్డి, కోశాఖాధికారి వెరుముల ప్రకాష్ రావు, సంయుక్త కార్యదర్శి దిండిగల విఠల్, ఎం యాకూబ్, అశోక్ రావు, సత్యనారాయణ, ఇంద్రయ్య, విజయ్, రతన్, జిల్లా డివిజన్ మండల గ్రామ శాఖల ప్రతినిధులు పాల్గొన్నారు.
Telangana all senior citizen association Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి ఈరోజు అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాం. మరి సీనియర్ సిటిజన్లకు వాళ్ళ చట్టం గురించి, వయోవృద్ధుల సంక్షేమ చట్టం 2007 రూల్స్ 2011 గురించి మరి అవగాహన కల్పిస్తున్నాం. మరి ఈ అవగాహన సదస్సుకు ముఖ్య అతిథులుగా హాజరైన మా ఉపాధ్యక్షులు గౌరవనీయులు రిటైర్డ్ తహసీల్దార్ పిసి హనుమంతరెడ్డి గారికి, అట్లాగే మా జిల్లా సంయుక్త కార్యదర్శి దిండిగల విఠల గారికి, అట్లాగే మా కోశాధికారి మా ముఖ్య సలహాదారు మన వెలుముల ప్రకాశ్రావు గారికి, అట్లాగే కొత్తగా నూతనంగా సభ్యత్వం పొందిన మా బొట్ల విజయ్ రతన్ గారు, యశ్వంతరావుపేట గారికి, మరి కార్యక్రమానికి హాజరైన సీనియర్ సిటిజన్ జిల్లా, డివిజన్, మండల, గ్రామాల సభ్యులందరికీ పేరు పేరున మరి వారికి శుభాకాంక్షలు. మరి తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ మన రాష్ట్ర అధ్యక్షుడు టి నరసింహారావు గారి ఆధ్వర్యంలో మరి మేము చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. నిరాదరణకు గురైన తల్లిదండ్రుల కేసులను సాల్వ్ చేస్తున్నాం. మరి మొన్నగాక మొన్న ఒక బొల్ల మన ఇది కారుణ్య కార్కాల రత్తయ్య అలాగే రాజమ్మలను ఇక్కడ జగిత్యాల అటు అది కొత్త బస్ స్టాండ్ అవతల ఉన్న ఆ గృహంలో వాళ్ళను నిరాదరించి అర్ధరాత్రి వెళ్ళగొడితే ఇక్కడ పాత బస్ స్టాండ్లో ఏడ్చుకుంటూ కూర్చుంటే మరి వాళ్ళను మా ఇంటికి తీసుకెళ్ళి వారికి సపర్యలు చేసి మరి భోజన వసతి సౌకర్యం కల్పించి మరి తెల్లారే మా సభ్యులు ప్రకాశ్రావు, హనుమంత్ రెడ్డి, విఠల్ మరి వీళ్ళందరూ గౌరిశెట్టి విశ్వనాథం తీసుకెళ్ళి మరి వాళ్ళ కొడుకుల కోడళ్ళకు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఆ కొడుకుల కోడళ్ళకు మరి మీరు ఏదో నిరాదరిస్తున్నట్టయితే మరి 3 నెలల జైలు శిక్ష కూడా విధించే వీలుంది. మరి మీరు ఇట్లా చేయొద్దు అని వారికి హితవచనాలు చెప్పి వారికి చట్టం గురించి కూడా బోధించడం జరిగింది. మరి వాళ్ళు వెంటనే మరి మేము ఏమీ వాళ్ళు నిరాదరించము, వాళ్ళని చూసుకుంటామని ఒప్పంద పత్రం స్టాంప్ పేపర్ అనేది రాసిచ్చారు. మా హనుమంత్ రెడ్డి గారు ఆ స్టాంప్ పేపర్ రాసిండ్రు. ఆ రాసిన దాని మీద సంతకాలు పెట్టిండ్రు. మరి తిరిగి మరి వాళ్ళ ఇంట్లో చేర్చుకున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాం. మరి మొన్న కారుణ్య కార్కాల రత్తయ్య అలాగే రాజమ్మలను ఇక్కడ జగిత్యాల అటు అది కొత్త బస్ స్టాండ్ అవతల ఉన్న ఆ గృహంలో వాళ్ళను నిరాదరించి అర్ధరాత్రి వెళ్ళగొడితే ఇక్కడ పాత బస్ స్టాండ్లో ఏడ్చుకుంటూ కూర్చుంటే మరి వాళ్ళను మా ఇంటికి తీసుకెళ్ళి వారికి సపర్యలు చేసి మరి భోజన వసతి సౌకర్యం కల్పించి మరి తెల్లారే మా సభ్యులు ప్రకాశ్రావు, హనుమంత్ రెడ్డి, విఠల్ మరి వీళ్ళందరూ గౌరిశెట్టి విశ్వనాథం తీసుకెళ్ళి మరి వాళ్ళ కొడుకుల కోడళ్ళకు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఆ కొడుకుల కోడళ్ళకు మరి మీరు ఏదో నిరాదరిస్తున్నట్టయితే మరి 3 నెలల జైలు శిక్ష కూడా విధించే వీలుంది. మరి మీరు ఇట్లా చేయొద్దు అని వారికి హితవచనాలు చెప్పి వారికి చట్టం గురించి కూడా బోధించడం జరిగింది. మరి వాళ్ళు వెంటనే మరి మేము ఏమీ వాళ్ళు నిరాదరించము, వాళ్ళని చూసుకుంటామని ఒప్పంద పత్రం స్టాంప్ పేపర్ అనేది రాసిచ్చారు. మా హనుమంత్ రెడ్డి గారు ఆ స్టాంప్ పేపర్ రాసిండ్రు. ఆ రాసిన దాని మీద సంతకాలు పెట్టిండ్రు. మరి తిరిగి మరి వాళ్ళ ఇంట్లో చేర్చుకున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాం. మరి మొన్న ఇది సిద్దిపేటలో కూడా ఒక ఇది తల్లిదండ్రులను నిరాదరించిన కేసు జరిగింది. ఆ తండ్రి కొడుకుల బాధ భరించలేక వాళ్ళకు ఇది మనిషికి 4 ఎకరాలు ఇచ్చినా కూడా మరి అతన్ని వేధింపులకు గురి చేయడం చేత తనకు తానే ఆ పొలంలోకి వెళ్ళి సజీవ దహనం చేసుకున్న సంఘటన కూడా మరి చాలా కలిసివేస్తున్నది. మరి జగిత్యాల జిల్లాలో ఈ నిరాదరిస్తున్న కేసులు మరి చాలా రాష్ట్రంలోనే నెంబర్ 1గా నిలుస్తున్నాయి. మా జిల్లా కలెక్టర్ ఇది జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆర్డీఓ జగిత్యాల మధుసూదన్ గారు, కోరుట్ల ఆర్డీఓ దివాకర్ రెడ్డి గారు, మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఎన్నో కేసులు పరిష్కరించి రాష్ట్రంలోనే నెంబర్ 1గా నిలిచినాం. మరి ఎవరైనా జగిత్యాల జిల్లాలో ఈ నిరాదరణకు గురవుతున్న వృద్ధులు మమ్మల్ని సంప్రదించినట్టయితే మేమే వారికి కాగితం రాసి, ఫిర్యాదు పత్రం రాసి వారికి అండగా ఉంటూ వాళ్ళ కేసులను సాల్వ్ చేస్తామని ఈ సందర్భంగా చెప్తూ మరి అందరికీ పేరు పేరున మరి ఈ కార్యక్రమానికి హాజరైన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
ఓకే.